vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. ఈ సంవత్సరంలో కన్యారాశి వారి యొక్క గోచార పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అని ఆలోచించినట్లయితే ముందుగా ఉత్తరాత్రయం, ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఈ కన్యారాశిలోకి వస్తాయి. ప్రథమాక్షరాలు టో, పా, పి, ఫ, పౌ, స్ఫ, పు, షం, నా, ఠ, క్షే, మే, పో అనేటువంటి ప్రథమాక్షరాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళు ఈ కన్యారాశిలోకి వస్తారు. ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయి, సార్వజనీనంగా గోచార స్థితి ఏ విధంగా ఉన్నాయనేటువంటి విషయాన్ని తెలుసుకున్నట్లయితే ఆదాయం 14, వ్యయం 2గాను, రాజపూజ్యం 6, అవమానం 6గాను ఈ సంవత్సరం మనకు గోచరింపబడుతోంది. అయితే సాముదాయకంగా ఆలోచించినట్లయితే మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. శుభాశుభ మిశ్రమ, శ్రమ ప్రయోజనం, కష్టే ఫలి అంటూ ఉంటామే, ఆ విధంగా కష్టపడ్డాం, కష్టపడిన పలిన దానికి సమానమైనటువంటి ఫలితం లభించడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఆరోగ్య విషయంలో ఊహించినటువంటి ఖర్చులు ఉంటాయి, గృహ మార్పులు ఉంటాయి, ప్రాంత మార్పులు జరిగేటువంటి అవకాశం ఉంది. వ్యాపారులకి శ్రమ ఎక్కువగా ఉంటుంది. కొంత విద్యార్థులకి ఫలితాలు ఆశించినట్లుగా ఉంటాయి, విద్యార్థులకు అనుకూలంగానే ఉంటుంది. అయితే మీ పట్టుదలతో ఉద్యోగ ఉపాధి అవకాశాలను పొందే అవకాశం ఉంది. అయితే రాజకీయ పరంగా కొంత జాగ్రత్త వహించవలసినటువంటి అవసరం ఉంది. ఇక ఏప్రిల్ నెలలో మాసవారీగా కనుక ఆలోచించినట్లయితే గోచారరీత్యా సప్తమంలో షష్ఠ పంచమ గ్రహకూటం ఏదైతే ఉన్నదో అది ప్రతికూలమైనటువంటి పరిస్థితులుగా కనబడుతోంది. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో అంతంత మాత్రంగా కనబడుతోంది. కొంచెం విచార మనస్సు కలిగినటువంటి స్థితిలో ఏప్రిల్ నెల కొనసాగించేటువంటి విధంగా మనకు కనబడుతోంది. ఇక మే నెల కనుక ఆలోచించినట్లయితే 14న రవి కుజులు మార్పుల వల్ల గతం కంటే కొంత అనుకూలంగా ఏర్పడుతుంది. అలాగే అవసరాలు తీరతాయి. వ్యాపార అగ్రిమెంట్లు ఏవైతే ఉన్నాయో అవి చేసుకోగలుగుతారు. వాటి వల్ల కొంత కొంత ఉత్సాహం మీకు వచ్చే అవకాశం ఉంది. జూన్ నెలలో కనుక ఆలోచించినట్లయితే బంధుమిత్రుల యొక్క సమాగమం ఆనందం కలుగుతుంది. అలాగే 6న కుజుని యొక్క మార్పు వల్ల కొంచెం ఆయాసం, ఇస్నోఫీలియా ఉన్న వాళ్ళకి ఆ వేళ వృద్ధి అయ్యేటువంటి పరిస్థితి ఉంది. దాంతో కొంచెం ప్రయాణాలు అనేటువంటి తగ్గించాలి. కొంత ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాల్సిన పరిస్థితులు జూన్లో కనబడుతున్నాయి. సొంత నిర్ణయాలు, ఆలోచన మంచిది. ఆధారపడి ఎవరి మీద కూడా ఏ పనులు చేయకండి. అలా చేయడం వల్ల నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది. ఇక జూలై నెల కనుక ఆలోచించేటట్లయితే ఆరోగ్యం కొంత మెరుగుపడుతుంది. ఆరోగ్య విషయంలో ఆనందదాయకంగా ఉంటుంది. గృహాది పనులు అనుకూలం అవుతాయి. మార్పులు సఫలీకృతం అవుతాయి. మీరు ప్రయాణం చేసినటువంటి విషయాల్లో ప్రయాణం లాభదాయకంగా ఏర్పడుతుంది. ఇక ఆగస్టు నెలలో కానీ ఆలోచించినట్లయితే కొంత అనారోగ్యం అనేటువంటిది ఉంటుంది. ఆరోగ్యం పర విషయాల్లో, ఆహార విషయంలో నిర్లక్ష్యం వహించడం వల్ల కొంత ఇబ్బంది పడే పరిస్థితి కనబడుతోంది. అలాగే ఉద్యోగ మార్పులు ఉంటాయి. మీరు మారాలనుకున్న ప్రదేశానికి మార్పులు సూచనప్రాయంగా కలుగుతాయి. అలాగే 16న కొంత భయాందోళన ఉంటుంది. కొంచెం భయపడే సందర్భాలు ఏర్పడతాయి. జాగ్రత్తగా ఉండడం అవసరం. సెప్టెంబర్ నెల కనుక ఆలోచిస్తే 13న కొంత ఇబ్బంది కలిగేటువంటి బంధు విరోధం కలుగుతుంది. మీకు కావాల్సిన వాళ్ళే మీతో విరోధం అవుతారు. ఖర్చులు పెరుగుతాయి. అలాగే సేవకులే మీ దగ్గర పనిచేసే వాళ్ళే కొంత మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. కాబట్టి కన్యారాశి వాళ్ళు ఆ విషయంలో కొంచెం బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండాలి. ఇక అక్టోబర్ విషయంలో ఆలోచించినట్లయితే అవసరాలకి ధనం అందుతుంది. మీకు కావాల్సిన ధనం చేతికి అందుతుంది. కొందరికి విదేశీ యాన యోగం కూడా ఉంది. ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళే వాళ్ళు వెళ్తారు. కొనుగోళ్ళు అమ్మకాలు అనేటువంటివి చేయడం మంచిది కాదు. కొన్నా అమ్మినా కూడా నష్టాన్నే వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక నవంబర్ నెల కనుక ఆలోచించినట్లయితే వ్యాపార ఉద్యోగాల్లో కొత్త ఉత్సాహం కనబడుతుంది. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. అయితే ఉద్యోగంలో మార్పు ఉంటుంది. ఉన్నతానికి వెళ్ళడం కానీ కిందకి దిగడం కానీ రెండూ కనపడుతూ ఉంటాయి. కాబట్టి కొంచెం ఆ విషయంలో మీరు ఏది మంచిదో నిర్ణయించుకుని ఎదురుకెళ్ళడం మంచిది. ఇక డిసెంబర్ నెల కనుక ఆలోచించినట్లయితే 7న కుజుడు, 15నేమో శని, అలాగే అర్ధాష్టమ రాశి సంచారం వల్ల కొంత ప్రతికూలత ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. చేసే పనులు కొన్ని ఆటంకం వస్తాయి. అలాగే వాగ్దానాలు ఇవ్వకండి, ప్రామిసులు చేయకండి. వైవాహికంగా చట్టపరంగా కొన్ని సమస్యలు రాకుండా చూసుకోండి. కొంచెం ఆ సంబంధ బాంధవ్యాల్లో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్త. ఇక జనవరి 26 ఆలోచించినట్లయితే కొంత ప్రతికూలత నడిచేటువంటి పరిస్థితి ఉంది. మిమ్మల్ని అర్థం చేసుకునేవారు ఉండడం తక్కువ. మీ మనస్సు అర్థం చేసుకోరు. దానివల్ల కొంత మనస్సు బాధపడుతుంది మీకు. అలాగే తోటి ఉద్యోగులతో కొంత వివాదం వస్తుంది. ఆ వివాదాలకు దూరంగా ఉండడం చాలా మంచిది. మొండి బాకీలు పెరిగేటువంటి అవకాశం ఉంది. కొత్తగా పెట్టుబడి పెట్టకుండా ఉండడం చాలా మంచిది. ఇక 2026 ఫిబ్రవరి కనుక ఆలోచించినట్లయితే కొన్నింటిలో నష్టం వాటిల్లేటువంటి అవకాశం కూడా ఉంది వ్యాపారంలోనే. అలాగే సంతానపరమైనటువంటి విషయాల్లో ఒత్తిడి, వారు పలానా పలానా వాటల్లో జాయిన్ అవుతాం, ఈ కాలేజీ కావాలి, పలానా విద్య చదువుతాను అనడంలో కొంత ఒత్తిడి మీమి పెరుగుతుంది. తప్పనిసరి పరిస్థితుల్లో అప్పు చేసి వారికి పెట్టవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. పని భారం కూడా పెరుగుతుంది. అలాగే గౌరవంగా మీకు ఇప్పటిదాకా నడుస్తుంది, మిమ్మల్ని గౌరవించే వాళ్ళు తగ్గుతారు. ఈ విషయంలో సంయమనం పాటించడం చాలా విశేషం. ఇక మార్చి కనుక ఆలోచించినట్లయితే సందర్భోచితంగా వ్యవహరించడం చాలా అవసరం.
ప్రయోజనకరమైనటువంటి ఆలోచనలో ఎదరికి వెళ్ళాలి. అయితే నొప్పింపక తానవ్వక అనేటువంటిది చాలా మంచిది. ఉద్యోగంలో గతం సొమ్ము మీకు రావాల్సిన బాకీ ఏదైతే ఉందో అది మళ్ళీ చేతికి అందేటువంటి అవకాశం ఈ మార్చి నెలలో 2026లో కనబడుతుంది. అయితే ఇక్కడ అనుకున్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. అయితే మరింత అననుకూలమైనటువంటి గ్రహచారాన్ని నుంచి అనుకూలమైనటువంటి స్థితులకు వెళ్ళడానికి కోసం పరిహార క్రియలుగా అర్ధనారీశ్వర స్తోత్ర పారాయణ చేయడం చాలా మంచిది. అలాగే ఇంట్లో అర్ధనారీశ్వరుని యొక్క అర్చన చేయడం, పూజ చేయడం అనేటువంటిది చెప్పదగ్గ సూచన.